మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, అక్టోబర్ మాసం విశేషంగా తులారాశి వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? వివిధ రకాల పండుగలు ఉన్నాయి. సో ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత. నమస్తస్సై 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 నమో నమః. తులారాశి. తులారాశిలోనే కుజుడు, రవి, బుధుడు మూడు గ్రహాల యొక్క సంచారం నడుస్తుంది. కాబట్టి ఈ తులారాశి వారికి ఈ మాసంలో చాలా అద్భుతమైనటువంటి యోగం కలిసి వస్తుంది. తులారాశి వారికి ధనయోగము, ఆర్థికపరమైనటువంటి విషయాల్లో మంచి లాభం చేకూరుతూ ఉంటుంది. తులారాశిలో పుట్టినటువంటి వాళ్ళు మంచి నైపుణ్యం కలిగినటువంటి వారు, మంచి జ్ఞాపక శక్తి కలిగినటువంటి వారు, చాలా నేర్పరి అని చెప్పుకోవచ్చు. లాజికల్గా మాట్లాడడానికి ముందుండేటటువంటి వారిలో ఈ తులారాశి వారు చాలా ఎక్కువగా ఉంటూ ఉంటారు. అలాగే వీళ్లకు గొప్ప న్యాయపరమైనటువంటి వృత్తిలో ఉండేటటువంటి సూచనలు, పోలీస్ యంత్రాంగం కానీ, మిలిటరీలో కానీ, లేదా నేవీలో ఉండేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువ మట్టుగా ఉన్నటువంటి వాళ్ళు ఈ తులారాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. తులారాశిలో పుట్టినటువంటి జాతకులు జీవితంలో అనుకున్నది సాధించడానికి అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటూ ఉంటారు. ముక్కుసూటిగా మాట్లాడుతూ ఉంటారు, చాలా చాకచక్యంగా ఉంటూ ఉంటారు. ఏ మనిషితో ఎలాంటి పనులు కావాలో ఆ పనులు సాధించేటటువంటి వ్యక్తుల్లో ఈ తులారాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. అలాగే వీళ్లకు ఉన్నటువంటి నైపుణ్యంలో వీళ్ళు లగ్జరీగా బ్రతుకుతూ ఉంటూ ఉంటారు. విలాసవంతంగా బ్రతకాలి, జీవితంలో అన్ని రకాలైనటువంటి సుఖభోగాలు అనుభవించాలి, చాలా లైఫ్ని ఎంజాయ్ చేయాలి అని ఆలోచన తత్వం కలిగినటువంటి వారు. డబ్బులు వచ్చినప్పటికీ కూడా దాన్ని ఒక క్రమ పద్ధతిలో అనుభవించేటటువంటి వారిలో ఈ తులారాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. వీళ్ళు జీవితంలో చాలా చాకచక్యంగా ఉంటూ ఉంటారు. వీళ్ళ యొక్క పనులు కావడానికి ఎవరితో ఎలా మాట్లాడితే పనులు అవుతాయి, ఎవరితో ఎలా ప్రవర్తిస్తే పనులు అవుతాయి, ఎవరితో ఏ రకమైనటువంటి పని చేయించుకోవాలి అని ఆసక్తి కలిగినటువంటి వారిలో ఈ తులారాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. వీళ్ళకు చాలా లాజికల్ మైండ్స్ ఉంటూ ఉంటాయి. చాలా తెలివితేటలు కలిగినటువంటి వారుగా, ఎదుటివారు ఎంత గొప్పవారైనా సరే ఇట్టే బోల్తా కొట్టేసేటటువంటి విషయంలో ఈ తులారాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. వీళ్ళకు ఈ మాసంలో అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. విందులు వినోదాల్లో ఎక్కువగా పాల్పంచుకుంటూ ఉంటారు. ఇంటి యందు శుభకార్యాలు ఈ మాసంలో తప్పకుండా ప్రారంభం చేస్తూ ఉంటారు. వివాహం కానటువంటి వారికి వివాహ యోగము, అలాగే ఉద్యోగం లేనటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు రావడం కూడా ఈ మాసంలో ఎక్కువగా జరుగుతూ ఉంటూ ఉంటుంది. ముఖ్యంగా విదేశీ ప్రయాణాలు చేస్తూ ఉంటారు. విదేశంలో కూడా స్థిరపడడానికి లేదా పెట్టుబడులు పెట్టడానికి లేదా ఏదైనా వ్యాపారం చేయడానికి ఈ మాసం వీళ్ళకు చాలా కలిసి వచ్చేటటువంటి మాసంగా కూడా ఈ యొక్క తులారాశి వారి గురించి చెప్పుకోవచ్చు. కాకపోతే ఇప్పుడున్నటువంటి ఈ తులారాశిలో ఇంట్లోనే చాలా మట్టుకు కుజుడు, రవి, బుధుడు మూడు కాంబినేషన్లో ఉన్నాయి కాబట్టి కొద్దిగా సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు కూడా అదే రకంగా ఉంటాయి. అంటే మనం ఏదైనా మంచి పని చేస్తున్నప్పుడు కొన్ని అవాంతరాలు ఎలాగైతే ఎదురవుతాయో వీళ్ళు కూడా ఏదైనా మంచి చేద్దాము అని అనుకునేసరికి ఏదో ఒక ఆటంకాలు, విఘ్నాలు రావడం వీళ్ళ జీవితంలో ఇప్పుడు ఎక్కువగా మొదలయ్యేటటువంటి విషయాలు. కనుక అలాంటి విషయాలు కాస్త జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేసుకోవాలి. ముఖ్యంగా రాజకీయంలో ఉన్నటువంటి వారు ఎవరైతే తులారాశి వారు ఉన్నారో వాళ్లకు ఈ మాసము తప్పకుండా ఒక పదవి వచ్చేటటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. లేదా మంచి గుర్తింపుని సాధించేటటువంటి పరిస్థితులు వాళ్ళ జీవితంలో ఏర్పడతాయి. సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ఆడవాళ్ళకు కావచ్చు, మగవాళ్ళకు కావచ్చు, మంచి మంచి అవకాశాలు, అలాగే పెద్ద సినిమాల యొక్క అవకాశాలు వీళ్ళకు ఈ మాసంలో అందిపుచ్చుకునేటటువంటి పరిస్థితులు ఈ మాసంలో ఈ తులారాశి వారికి ఏర్పడతాయి. కొత్త గుర్తింపును సాధిస్తూ ఉంటూ ఉంటారు. మంచి వాళ్ళ యొక్క మన్ననలు పొందుతూ ఉంటారు. పెద్దలకు సలహాలు సూచనలు అడుగుతూ ఉంటారు. కాబట్టి ఈ మాసంలో సినిమా సెలబ్రిటీస్ కూడా సినిమా అవకాశాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో, ఒక అవకాశం వస్తే చాలు అని అనుకుంటున్నారో వాళ్ళకు ఇది ఒక మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. మంచి మంచి అవకాశాలు కూడా ఈ మాసంలో వాళ్ళకు రావడం జరుగుతుందండి.
సార్, కొత్తగా ఏదన్నా ఏది స్టార్ట్ చేయడానికి అంత అనుకూలంగా లేదంటారా? అది వ్యాపారమైనా కావచ్చు, ఇంకేదన్నా కొత్తగా ఏదన్నా మొదలు పెడదామంటే కాస్త పోస్ట్పోన్ చేస్తేనే బెటర్ అంటారు.
ఇప్పుడు ఈ తులారాశి వారు ఏ వ్యాపారమైనా సరే, ఏ పెట్టుబడులైనా సరే ఇది పెట్టడానికి చాలా అనువైనటువంటి సమయం. కనుక తులారాశి వారు ఏదైనా పెట్టుబడులు పెట్టాలనుకున్నా, లేదా ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ చేయాలనుకున్నా గోల్డ్ మీద లేదా స్టాక్ మార్కెట్ మీద లేదా రియల్ ఎస్టేట్ మీద పెట్టుబడులు పెట్టమని చెప్పండి. అలా పెడితే గనక తప్పకుండా వాళ్లకు ఫర్దర్గా కలిసి వస్తుంది. పెట్టుబడి అన్నదానికి అర్థం ఏంటి? ఇప్పుడు పెట్టినటువంటిది భవిష్యత్తులో మనకు ఉపయోగపడేలా ఉండాలి. కాబట్టి ఇప్పుడున్నటువంటి రంగాల్లో బంగారం మీద పెట్టుబడి పెట్టినటువంటి వారికి ఎప్పటికైనా భవిష్యత్తు ఉంటుంది. భూమి మీద ఇప్పుడు రియల్ ఎస్టేట్ చాలా మంది తగ్గిపోయినప్పుడే మనం పెట్టుబడి పెడితే భవిష్యత్తులో మళ్ళీ పెరిగేటటువంటి సూచనలు ఉన్నాయి. ఎప్పుడో నేను 10 ఏళ్ల క్రితము ఒక 10,000 పెట్టుకున్నాను, అది ఇప్పుడు 10 లక్షలు అయ్యింది అంటే మనకు లాభమా కాదా? అలాగే ఇప్పుడు తక్కువ ఉంటుంది అని మీరు ఆలోచన చేయకుండా మీ దగ్గర డబ్బులు ఉన్నాయంటే దీని మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టండి. తప్పకుండా ఫర్దర్గా మీకు ఆ ఇన్వెస్ట్మెంట్ డబుల్ త్రిబుల్ అయ్యేటటువంటి అవకాశాలు ఈ రెండుటికి మాత్రమే ఉన్నాయి. మిగతా చాలా మట్టుకు ఉన్నాయి, కానీ అవి గ్యారంటీ లేనటువంటివి. ఒక వృత్తి మీద పెడదాము లేదా ఒక బిజినెస్ మీద పెడదాము అంటే అది ఎంతవరకు గ్రోత్ అవుతుందో తెలియదు. గ్రోత్ అయ్యిందా అద్భుతంగా కలిసి వస్తుంది, గ్రోత్ కాలేదా ఉన్నదన్నీ కూడా పోతాయి. కానీ ఇవి అలా కాదు, మన పెట్టుబడి అక్కడ ఉన్నట్టే, మన పెట్టుబడి రాను ఒక ఆ చారాన్నో ఒక బారాన్నో ఎంతో కొంత పెట్టుబడి వస్తుంది, కానీ అదృష్టం బాగుంటే అది 10 రూపాయలు కావచ్చు. కాబట్టి ఇలా అంటే ఖచ్చితంగా వచ్చేటటువంటి వాటిలో ఇవి రెండు ప్రధానం. కాబట్టి ఇలాంటి వాటి మీద పెట్టుబడులు పెట్టండి, తప్పకుండా రాణించగలుగుతారండి.
ఆరోగ్యపరంగా ఏదన్నా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉందా?
ఆరోగ్యపరంగా అయితే నెగిటివ్ ఎనర్జీ వల్ల కొద్దిగా ఆరోగ్య సమస్యలు రావడం, కుటుంబ కలతలు రావడం, ఇవి కొంతవరకు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి అంత పెద్ద చెప్పుకోదగ్గటువంటి ఇబ్బందులు అయితే ఏమీ కనిపించట్లేదు. కాబట్టి జీవితంలో స్థిరపడాలన్నా ఇదే మంచి అవకాశము. మీకు లక్ష్మీ కటాక్షం కావాలన్నా, లక్ష్మీ యోగం కావాలన్నా ఇదే మంచి అవకాశం. కాబట్టి దీనిని వినియోగించుకుంటే తప్పకుండా బాగుంటుందండి.
ఇంకా రెమెడీస్ పరంగా ఏం చేస్తే బాగుంటుంది అంటారు? కాస్త ఈ నరఘోష
ముఖ్యంగా తులారాశి వారికి నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంది, నరఘోష నరదృష్టి ఎక్కువగా ఉంది. కాబట్టి మీ జీవితంలో ఆర్థిక పరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, వైవాహిక పరంగా కావచ్చు, లేదా మీకున్నటువంటి నెగిటివ్ ఇంపాక్ట్ కావచ్చు, దీనికి మీరు ఈ సమస్యలతో బాధపడుతున్నారు అని అనుకుంటే ఇప్పుడు అక్టోబర్ 19వ తారీఖు రోజున కమలాత్మికా సహిత శ్రీ మహాలక్ష్మి యాగం నిర్వహించబడుతుంది. ఆ కమలాత్మికా సహిత శ్రీ మహాలక్ష్మి యాగంలో వచ్చి పాల్గొనండి, నెగిటివ్ ఎనర్జీ పోతుంది. అలాగే మీకు లక్ష్మీ కటాక్షం కొరకు, ఎందుకంటే ఇది జాతకం బాగుంటే బాగాలేకపోయిన వాళ్ళే కాదు, బాగున్న వాళ్ళు కూడా చేసుకోవాలి. ఎందుకంటే గనక ఈ యొక్క కమలాత్మికా సహిత మహాలక్ష్మి యాగం అనేటటువంటిది యూనివర్సల్, ఎవరైనా చేసుకోవచ్చు. ఇంకా మాకు దారిద్ర్యంలో ఉన్నామండి, చాలా మట్టుకు కష్టపడుతున్నామండి అనుకునే ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ యాగంలో పాల్గొంటే వాళ్ళకు శుభం లాభంతో పాటు అదృష్ట యోగం కలుగుతుంది. నెగిటివ్ ఎనర్జీ నుంచి బయటపడతారు, ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు, కుటుంబ సమస్యల నుంచి బయటపడుతూ ఉంటారు. ఏదైనా నరదృష్టి చెడు దృష్టి ఉన్నా కూడా అవన్నీ కూడా దాని నుంచి బయటపడడానికి ఇది ఒక మహా అద్భుతమైనటువంటి అవకాశం అని చెప్పుకోవచ్చు. అది కూడా అక్టోబర్ 19వ తారీఖు ధనత్రయోదశి విశేషమైనటువంటి రోజు. ధనత్రయోదశితో పాటు మాస శివరాత్రి కలిసి వస్తున్నటువంటి యోగము. ఈ యోగంలో ఎవరైతే ప్రదోష కాలంలో కమలాత్మికా సహిత శ్రీ మహాలక్ష్మి యాగం చేయించుకుంటారో వాళ్లకు అద్భుతమైనటువంటి రాజయోగం సిద్ధిస్తుంది. ఎవరైతే కటిక పేదరికంలో కటిక దారిద్ర్యం అనుభవిస్తున్నారో అలాంటి వారు కూడా అప్పుల బాధలు, జీవితంలో ఎప్పుడూ డబ్బు సమస్యలు, ఫైనాన్షియల్ ఇష్యూస్, లేనా దేనా లావాదేవీలు, ఆనా జానా ఇవన్నీ ఎవరికైతే ఉన్నాయో అలాంటి ప్రతి ఒక్కరు కూడా ధనత్రయోదశి రోజున రండి, తప్పకుండా వాళ్ళు ఈ యాగంలో పాల్గొనండి. అమ్మవారి యొక్క అనుగ్రహం, శివుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా వాళ్ళ మీద కలుగుతుందండి.
ఓవరాల్గా తులారాశి వాళ్ళ పరిస్థితి ఈ అక్టోబర్ మాసం ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.